హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపచేత అందరూ క్షేమమే కదా? నిజమేనండి, ప్రభు మనల్ని క్షేమంగా భద్రంగా ఉంచకపోతే మనము ఈ దినాన్ని చూడలేము కదా. గత వారం అంతా కాచి కాపాడిన దేవుడు మనల్ని సజీవుల రెక్కలో ఈ దినాన్ని ఉంచాడు. దేవునికి మహిమ కలుగునుగాక. రండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. మనం వినడం మాత్రమే కాదు, ఇతరులకు కూడా అది షేర్ చేసి ఆశీర్వదించబడదాం. ప్రియులారా, దినవృత్తాంతముల మొదటి గ్రంథంలో 4వ అధ్యాయం 10వ వచనము ఈ రీతిగా సెలవిస్తా ఉంది. దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. 1 Chronicles 4:10. God granted him what he requested. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరు ఈ మాటలు మనం ఎవరిని గూర్చి చెప్పబడుతున్నాయి అని ఆలోచన చేస్తే ఇది యబ్బేజును గూర్చి చెప్పబడుతున్న మాటలు. ప్రియులరా, యబ్బేజును గూర్చి చాలా తక్కువగా రాశారు, కానీ చాలా అద్భుతమైన మాటలు ఇందులో వ్రాయబడి ఉండడం మనం చూస్తున్నాం. ఈ పోర్షన్లో మనం చూస్తూ ఉంటే యబ్బేజునట దేవుడు ఆయనను గూర్చి చెప్పిన మాటలను చూస్తే ఆశ్చర్యం కలుగుతుందండి. వేదన పడి అతని తల్లి అతని కని అతనికి యబ్బేజు అని పేరు పెట్టిందంట. యబ్బేజు అనే పేరుకు వేదన అని అర్థం. తను వేదన పడి కన్నది. ప్రతి వ్యక్తి కూడా, ప్రతి స్త్రీ కూడా తన బిడ్డలను వేదన పడే కంటది. కానీ వేదన అని పేరు పెట్టరు కదా. కానీ ప్రియులరా, మరి ఎంత వేదన తల్లి అనుభవించిందో తెలియదు, కానీ అతనికి పుట్టిన తన కుమారుడికి వేదన అని పేరు పెట్టేసిందండి. అందరూ కూడా అతన్ని ఎవరే వేదన అని పిలిస్తే అతను ఎంత మరి మనసులో వేదన పడి ఉంటాడో, ఇబ్బంది పడి ఉంటాడో కదా, అవమానం పాలై ఉంటాడో. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, యబ్బేజుని గురించి వ్రాయబడిన మాటలు ఏమిటంటే తన సహోదరులు అందరికంటే ఘనత పొందినవాడని వ్రాయబడింది. దేవునికి స్తోత్రం. బహుశా అలాగా మరి అవమానపరచబడుతున్న వాళ్ళని, నిందించబడుతున్న వాళ్ళని, హీనదశలో ఉంటున్న వాళ్ళని ప్రభువు కనికరిస్తాడు, వారిని హెచ్చిస్తాడండి. ప్రియులారా, మరి యబ్బేజట దేవునికి ప్రార్థన చేశాడట. నాలుగే నాలుగు విషయాలు అడిగాడండి. కానీ దేవుడు ప్రియులారా ఆ మాటలు, ఆ యొక్క ప్రార్థన అంతా కూడా ఆలకించాడు. ఏమిటా నాలుగు విషయాలు అంటే ప్రియులారా, చాలా చిన్న ప్రార్థన. ఈ నాలుగు విషయాలు కూడా చాలా బలమైన మాటలు అండి. మన యొక్క జీవితంలో కూడా మనం ఈ నాలుగు విషయాలు అనుదినము ప్రార్థన చేస్తే మంచిది. ఒక భక్తుడంట ఉదయకాలం లేవగానే బాత్రూంలోనికి వచ్చి మరి ఆ యొక్క అద్దాన్ని చూసుకుంటారు కదా సర్వసాధారణంగా. అందుకని మరి ఆ భక్తుడు ఈ మాటలన్నింటినీ కూడానండి ఆ అద్దం మీద రాసుకుని ప్రతిరోజు తను అద్దం చూసుకుంటానికంటే ముందుగా ఈ 4 విషయాలు చూసి వాటిని చదివి ప్రభు సన్నిధిలో మనసులో ప్రార్థన చేసుకుంటా ఉంటాడంటండి. చాలా అద్భుతమైన రీతిలో యబ్బేజు వల్లనే అతడు కూడా ఆశీర్వదించబడినట్లుగా ఒక సాక్ష్యాన్ని నేను చదివాను. ప్రియ దేవుని బిడ్డలారా, 4 విషయాలు ఏమిటనుకుంటున్నారా? నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించు అని అడిగాడండి. ప్రభువా, నిశ్చయముగా తప్పకుండా నువ్వు నన్ను ఆశీర్వదించు నాయనా అని ప్రాధేయపడి ప్రభువుని అడిగాడండి. రెండవది, నా సరిహద్దును విశాలపరచు అని చెప్పేసి అడిగాడు. ప్రియులారా, తన బౌండరీస్ అన్నీ కూడా మరి విశాలపరచమన్నాడండి. దేవుని సన్నిధిలో అడిగాడు, పొందుకున్నాడండి. అంతేకాదు, మూడవదిగా, నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేయి ప్రభువా, నీ హస్తం నన్ను విడిచిపెట్టొద్దు నాయన, నీ కరుణాహస్తం చేత నన్ను నడిపించిన ఆయన అని అడిగాడు. నాలుగవదిగా, కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించు. ఈ 4 విషయాలు అడిగాడు ప్రియులారా. మరి 4 విషయాలు అడిగి అతడు ప్రార్థన చేయగా ప్రభువు దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసిన. ఇది గొప్ప వాగ్దానం కదా. మనం ప్రార్థన చేసిన దానిని ప్రభు మనకి అనుగ్రహించాలంటే ఎలాంటి హృదయంతో ప్రార్థన చేయాలి అంటే దేవునికి ప్రీతిపాత్రమైన హృదయంతో, ప్రీతికరమైన మాటలతో, ప్రీతికరమైన సేవ చేయాలండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన ప్రార్థనను ప్రభు ఆలకించేదిగా ఉండాలని చెప్పి మనవి చేస్తున్నాను. మరి ఈ మాటలు వింటున్న మనం అంటే వింటున్న మీరు, చెప్తున్న నేను, మనందరి జీవితాల్లో కూడా యబ్బేజు లాంటి ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే, అందరికంటే ఘనత మనం పొందాలి అంటే ప్రియులారా, దేవుని యొక్క సన్నిధిలో విధేయతతో ప్రార్థించాలి, తగ్గించుకుని ప్రార్థించాలి. ప్రభు వినే ప్రార్థన మనం చేయాలి. హృదయం అంతా ప్రభుని నింపుకుని మనం ప్రార్థన చేయాలి. మనలో ఎలాంటి దురుద్దేశము లేకుండా ప్రార్థన చేసినప్పుడు ప్రియులారా, అందరికంటే నిన్ను హెచ్చిస్తాడు, అందరికంటే నిన్ను హెచ్చిస్తాడు. అంతేకాదు, నీవు మనవి చేసిన దానిని నీకు అనుగ్రహిస్తాడు, దయచేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం స్వీకరించండి. ప్రభువా, నేను ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నాను, నా మొర ఆలకించి ఉత్తరం ఇవ్వు నాయన అని చెప్పేసి ప్రభుని అడగండి. ప్రభు నువ్వు అడిగిందల్లా కూడా అనుగ్రహించే రీతిలో నీ ప్రార్థన, నా ప్రార్థన ఉండాలి. అది యోగ్యమైన ప్రార్థనగా ఉండాలి. అలాంటి కృపచేత, అలాంటి మాటల చేత పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నింపి చక్కగా ప్రార్థించే అనుభవము పొందుకునే అనుభవంలోని పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అందరినీ నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. 121వ కీర్తన 7వ వచనము, ఆయన నీ ప్రాణమును కాపాడును. దేవునికి మహిమ కలుగును గాక. అలాంటి గొప్ప దేవుని సన్నిధానంలో ఈ నూతన వస్త్రంలో మీరు రండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించమని వేడుకుంటున్నాను ప్రభా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు ప్రభా, యబ్బేజును ప్రభా నాయన గూర్చి నువ్వు చెప్పబడిన మాటలలో తండ్రి నాయన, నీవు అతడు మొర్రపెట్టిన దాన్ని, అతడు మనవి చేసిన దాన్ని అతనికి దయచేసావని చెప్పి నాయన తండ్రి వాగ్దానమై ఉంటుంది ప్రభా. అవును తండ్రి, నువ్వు వినే దేవుడు నాయన, వినే దేవుడు, చెవులు నిర్మించిన వాడు వినకుండా ఉంటావా ప్రభా? మా మొరను ఆలకించే దేవుడు తండ్రి నాయన. అయితే నువ్వు వినే ప్రార్థనను ప్రభా మేము మొరపెట్టడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. ఏ రీతిగా ప్రార్థన చేయాలో, ఎలా తగ్గించుకుని ప్రభా విధేయతతో ప్రభా నాయన అనకువతో నీ సన్నిధిలో ప్రార్థన చేయాలో, మంచి హృదయంతో నీ సన్నిధిలో ప్రార్థన చేయాలో మాకు నేర్పించమని వేడుకుంటున్నాను. ప్రియ పరిశుద్ధాత్మ దేవుడా నాయన, యబ్బేజు వలె నాయన వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆశీర్వదించండి. తాను అడిగిన 4 సంగతులను ప్రభా నువ్వు అద్భుత రీతిలో నువ్వు దయచేసావు, నీకు స్తోత్రాలు. మా బ్రతుకులలో కూడా ప్రభా ఆయన అలాంటి దీవెనలతో నింపి నడిపించి మహిమ పొందుకోమని ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించుట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నాన్న బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందిలో అంటే నాయన అసహనంలో ఉంటే విడిపించండి ప్రభా. నాయనా నీకు వందనాలు చెల్లిస్తున్నా, నీ గొప్ప కార్యాలు జరిగించి మహిమ పొందుకోమని, నీ సన్నిధి కాంతి మాపై ఉదయింపచేయమని ప్రభా. నీవే మాకు తోడుగా ఉండండి, పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.